హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి ఈ మూడో దఫా ఎరువులు అయితే చల్లుతున్నాను. ఆ పిండి ఏం పిండో మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం.
పోయి వచ్చేస్తావా?
ఫ్రెండ్స్, ఈరోజు మూడో దఫా ఎరువు అయితే 10-26-26 ఆ దుక్కిపిండి అయితే ఈరోజు అయితే చల్లుతున్నాను. దీంట్లో అయితే యూరియా కలపలేదండి, యూరియా కలపలా, ఏం కలపలేదు, ఉట్టి దుక్కిపిండేను. దీంట్లో మనకి పొటాసు కూడా, పొటాసు తర్వాత యూరియా, దుక్కిపిండి, భాస్వరం మూడు కలగలిపిన పిండి అయితే ఈరోజు మూడో దఫాలో చల్లుతున్నాను. ఫ్రెండ్స్, ఈ 10-26 ఈ కట్ట వల్ల, అంటే ఈ ఎరువు వల్ల దేనికి ఉపయోగం అంటే, యూరియా అంటే ఎదుగుదలకి, గంట పిగిలేదానికి పనిచేస్తుంది. ఎర్రంగా ఉండే గంట కూడా పశానికి తీసుకొని వస్తుంది అనమాట, ఎదుగుదలకి వస్తుంది. తర్వాత భాస్వరం వచ్చేసి మామూలుగా అదే గంట పిగిలేదానికి కూడా అవకాశం ఉంటుంది ఆ పిండి అయితే. పొటాసు వచ్చేసి పైరు గంట ఆకు పశానికి తీసుకురాకుండా, యూరియా ఉంటుంది కాబట్టి పశానికి తీసుకురాకుండా గట్టిగా గట్టిగా ఉండేదానికి పొటాస్ అయితే ఉపయోగపడుద్ది. తర్వాత ఈ పొటాస్ మనం దేనికి చల్లుతున్నాం అంటే, ఇది లాస్ట్ దఫాలో కూడా మనం పొటాస్ అయితే చల్లుకోవచ్చు, చల్లుతారు కూడా ఎక్కువగా. అంటే ఉట్టి పొటాస్ కట్ట అయితే యూరియాలో కలిపి చల్లుతారు. కానీ దీంట్లో మనకి పొటాస్ ఉంది కాబట్టి పొటాస్ చల్లనవసరం లేదనుకుంటున్నాను నేనైతే. పొటాస్ దేనికంటే రేపు మనం వడ్లు కూడా నాణ్యంగా ఉండేదానికి, బరువు వచ్చేదానికి ఉపయోగపడుద్దండి పొటాస్ అయితే. పొటాస్ కంపల్సరీగా చల్లుకుంటే మటుకు అది మన పొలంలో ఎక్కువ తెగుళ్ళు రాకుండా చూసుకోవచ్చు అని. అంటే ఎక్కువ తెగుళ్ళు రానిదనమాట పొటాసు. దేనివల్ల అంటే మనం యూరియా చల్లినప్పుడు గంట పశానికి వచ్చినప్పుడు తెగుళ్ళు ఆశిస్తాయి అన్నమాట. ఆ తెగుళ్ళు ఆశించినప్పుడు మనం అంటే ఆ తెగుళ్ళు ఆశిస్తే ఇంక మందులో ఏం కొట్టాలా. అదే ఈ పొటాస్ అనేది మనం పొలంలో చల్లుకున్న వల్ల ఎక్కువ తెగుళ్ళు రాకుండా నివారణ చేసుకోవచ్చు అనమాట పొటాస్ చల్లిన వల్ల. అదే అండి, పొటాసు మూడో దఫాలో చల్లుకోవచ్చు, లాస్ట్ దఫాలో అయితే 2 సార్లుగా పొలంలో పొటాసు వేసుకుంటే చాలా మంచిదని. ఫ్రెండ్స్, ఈరోజు మూడో దఫాలో నేను చల్లిన ఎరువు ఇదేనండి. ఇది భారత్ అండి, భారత్ NPK company. తర్వాత 10-26-26 అండి. ఈ పిండి అయితే ఈరోజు మూడో దఫాలో నేనైతే మన పొలంలో అయితే చల్లానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.